ఇక్కడే ఆపేయండి.
ఏంటి ఇక్కడ ఆపమన్నావు?
నేను ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళు.
ఉమ్, బాయ్.
బాయ్.
ఆఫీస్ ఐదింటికి అయిపోతే ఇప్పటిదాకేం చేస్తున్నావు? అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్తావేంటి?
ఫ్రెండ్స్ని కలిసి వస్తున్నాను.
పెళ్లి కావలసిన పిల్లవి, ఫ్రెండ్స్ని కలవడాలు అవి మంచిది కాదు. రేపు నీకు జరగరాంది జరిగితే నిన్నన్రు సవితి తల్లి సవ్యంగా చూడలేదు అని అందరూ నన్నాడిపోసుకుంటారు. ఏదో నా తమ్ముడు చెప్పాడా నా ఉద్యోగానికి ఒప్పుకున్నానే కాని నాకైతే అసలు ఇష్టం లేదమ్మా. నెలాఖరికి ముహూర్తాలు మొదలవుతున్నాయని శాస్త్రిగారు చెప్పారు. నువ్వేం వెలగబెట్టినా ఈ నెలాఖరి వరకే. మీ ఇద్దరికీ ఆ మూడు ముళ్ళు వేయిస్తే ఆ తర్వాత ఉద్యోగం చేస్తారో ఊళ్ళే ఎగుతారో మీ ఇష్టం.
ఆ రోజు ఆయిషాని కలవడానికి నేను నా అసిస్టెంట్ కలిసి షూటింగ్ లొకేషన్కి వెళ్ళాం. షూటింగ్ జరుగుతూ ఉంది. అది తెలియక డోర్ ఓపెన్ చేసుకొని నేను లోపలికి వెళ్ళాను.
Got it. Ayesha, నేను చెప్పేదేంటి, నువ్వు చేస్తున్నదేంటి? ఫీల్ కావాలి. బ్రీత్లోంచి అలా ఫీల్ తీసుకో ఒకసారి. తీసుకో తీసుకో. More. Okay okay. Close your eyes. Mount up, mount up, mount up, mount up, mount up, mount up. ఏయ్, ఎవరది షాట్ మధ్యలో డిస్టర్బెన్స్? ఏమయ్యా డిపార్ట్మెంట్, చెప్పొచ్చు కదా ఆయన బయట పంపను.
అతను నాకు కావలసిన వాడు, షూటింగ్ చూద్దామని నాతో వచ్చాడు.
ఓ సారీ. ఓకేనా? Are you ready no? Take చేద్దామా?
Hi Krishna, how are you?
Hi. Fine.
ఏయ్ కృష్ణ,
ఇదిగో బస్సు.
ఆయిషా, హీరోయిన్గా స్క్రీన్ పైన నీ పెదాలు ఎలా ఉంటాయో బయట కూడా అలాగే ఉండాలి. This is for you.
ఇప్పుడు ఏమైంది కృష్ణ?
ఇప్పుడు ఏమైందంటావేంటి? సిగరెట్ని డైరెక్ట్గా కాలిస్తే లిప్స్ పైన బ్లాక్ స్పాట్స్ వస్తాయి.
అబ్బా, అక్క పెదాల మీద ఇంట్రెస్టో.
ఒంటరిగా ఉన్న నా లైఫ్కి నిన్ను ఫ్రెండ్గా ఆ గాడ్ గిఫ్ట్గా ఇచ్చాడు. నాకింకేం కావాలి చెప్పు?
ఆయిషా, భగవంతుడు కళ్ళని, చెవుల్ని, కాళ్ళని, చేతుల్ని ఇవన్నీ జతగా ఇచ్చి హృదయాన్ని మాత్రం ఒకటే ఇచ్చాడు. ఎందుకో తెలుసా? తనకు జతగా ఒక హృదయాన్ని ఎత్తుకోవడానికి. అందుకే చెప్తున్నా, ఓ పెద్ద సినిమా హీరోని చూసి పెళ్లి చేసేసుకో.
ఓ
ఏంటమ్మా పాడు మాటలు? అక్క పెళ్ళికి అప్పుడే తొందర ఏంటి? ఇంకా బోల్డన్ని సినిమాలు చేయాలి అక్క.
కృష్ణ, నేను నీకోసం ఒకటి తెచ్చాను.
ఏంటది?
It's my birthday today, gift for you.
అబ్బో Gift.
Wow, many many happy returns of the day Ayesha.
Thank you.
అవును, అయినా నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇవ్వాలి కానీ నువ్వు నాకు ఇచ్చావేంటి?
ఎవరెవరికి గిఫ్ట్ ఇచ్చినా రిలేషన్షిప్ అనేది ముఖ్యం. Ayesha is something different.
అవునా
ఇదిగో మేడం.
పర్లేదుంచు.
Thank you.
Krishna,
Ayesha, thanks.
it's okay, definitely.
Take care of your lips, జాగ్రత్తగా చూసుకో.
Thank you, bye.
Ayesha ఇచ్చిన స్కాచ్ బాటిల్ని కలిసి తాగుదామని నా అసిస్టెంట్ని రమ్మంటే వాడేమో అర్జెంటుగా పనుందని ఊరెళ్ళాడు. ఒక్కడనే తాగడం ఇష్టం లేక కంపెనీ కోసం సుమన్. ఒరే, మందునెప్పుడు మనం తాగి ఎంజాయ్ చేయాలరా, అంతేకాని అది మనల్ని తాగకూడదు.
ఊరుకో బాషు, మందు మనల్ని తాగడం ఏంటి?
అదేరా, రాత్రి నీకు మందు ఎక్కువై పాస్ పోసుకోవడానికి బాత్రూమ్ వరకు పాక్కుంటూ వెళ్ళావు కదా, అదేరా మందు మనల్ని తాగడం అంటే.
అదేం లేదు బాషు, రాత్రి నాకు కళ్ళొచ్చింది. చిన్నప్పుడు నేను ఎలా పాకానో రాత్రి అలాగే పాకాను అంతే.
ఏడ్చావులేరా, మనం మందు తాగితే మనం ఎంజాయ్ చేస్తాం, అదే మందు మనల్ని తాగితే జనం మనల్ని చూసి ఎంజాయ్ చేస్తారు.
ఊరుకో బాషు, మనల్ని చూసి జనాలు ఎలా ఎంజాయ్ చేస్తారు?
<laughs> రాత్రి నువ్వు చేసిన పని చూసి నేను ఎంజాయ్ చేయలే, అదనమాట.
బాషు, అప్పుడప్పుడు మండి ఎక్కువైతే బుక్ చదవాలనిపిస్తుందంట కదా, నీకేమనిపించట్లేదా?
నాకేమనిపించట్లేదురా.
నాకు అనిపిస్తుంది.
హే ఏడ్సావే హే.
బాషు, బుక్కట్టి గుర్తుకొచ్చింది. హాస్టల్లో తెల్లతోలు బుక్ ఉంది కదా.
ఎవర్రా అది?
అది బాషు, మేరీ నన్ను ముళ్ళు పండేది.
అంటే తప్పేముందిరా?
ఒసే మేరీ, నీ అంటూ చూస్తానే.
ఆ రోజు ఉదయాన్నే హాస్టల్కి ఓ అందమైన అచ్చ తెలుగు అమ్మాయి వచ్చింది.
ఓయ్, నీ పేరేంటి? ఇదిగో నిన్నే, నీ పేరేంటి అని అడుగుతున్నాను. ఇదిగో నిన్నే, నీ పేరేంటి అని అడుగుతున్నాను.
నా పేరు అనుశ్రీ అండి. ఆయ్. అందరూ నన్ను అను అని పిలుస్తారండి. ఆయ్. మాది కోనసీమ దగ్గర చిన్న పల్లెటూరండి. దాని పేరు అమలాపురం అండి. ఆయ్.
ఏంటి మీది అమలాపురమా?
కాదండి, దాని పక్కనే ఉన్న పలాసండి. ఆయ్.
అయితే పొలసలు బాగా దొరుకుతాయన్నమాట.
నేను పొలసలు బాగొండుతానండి. ఆయ్.
అయితే ఈ హాస్టల్కి నువ్వు న్యూ అడ్మిషనా?
అయ్ బాబోయ్, వచ్చిన పనే మర్చిపోయానండి. ఆయ్. వార్డెన్ గారు ఎక్కడుంటారండి? ఆయ్.
ఆ గేట్ దగ్గర నుంచి అలా కుడివైపు తిరిగితే ఆ ఎదురుగానే హాస్టల్ వార్డెన్ ఇల్లు.
Thanks అండి. హాయ్. నమస్కారం అండి.
ఆ, నమస్తే అమ్మా.
నా పేరు అనుశ్రీ అండి.
ఓ నువ్వేనా? కూర్చో. సత్యనారాయణ చెప్పారు, లగేజ్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నానండి.
చూడమ్మా, ఇక్కడున్న అమ్మాయిలందరూ వేరువేరు ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళందరికీ ఏ టైంకి ఏం కావాలో నువ్వే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి.
సరేనండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రొవిజన్స్ అయిపోకముందే సూపర్ మార్కెట్కు ఫోన్ చేసి సామాన్లన్నీ తెప్పించుకోవాలి, సరేనా?
మ్,
ఇక్కడ నీకు ఏ హెల్ప్ కావాలన్నా కృష్ణుని అడిగి తెలుసుకో.
మ్,
ఇక్కడ నేనెంతో అతను కూడా అంతే.
సరేనండి, thank you అండి.
It's okay, నువ్వెళ్ళి కృష్ణుణ్ణి కలు.
అలాగేనండి.
ఓకే.
హలో హలో, నిన్నే.
ఆయ్, పిలిచారా?
ఏంటి అలా అనిపించిందా? హాస్టల్లో అందరూ అర్చన అనుకుంటున్నారు.
మీ పేరేంటో చెప్పారు కాదు.
కృష్ణ. అందరూ నన్ను కృష్ణుడు అంటుంటారు.
అయితే హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ గోపికలన్నమాట.
దీని పేరు బృందావనం. పేరుకు తగ్గట్టుగానే అమ్మాయిలందరూ అప్సరసల్లా ఉంటారు.
అమ్మో, అందుకేనా సాయంత్రం అయ్యేసరికి లేడీస్ హాస్టల్ అంతా లవర్స్ పార్క్గా మారిపోతుంది.
నీకెలా తెలుసు?
అప్పుడెప్పుడో ఒకసారి వచ్చానండి. హాయ్. నాకు పువ్వులంటే చాలా ఇష్టమండి. హాయ్.
నాకు కూడా.
అయ్ బాబోయ్, అలా తుంచేశారేంటండి? పాపమండి.
పాపం ఎందుకు?
పాపం ఎందుకంటారేంటండి? సందేల పూట చెట్లకు పూలు కోయొద్దంటారు కదండి పెద్దోళ్ళు.
అవునా?
అయినా మీకెట్టా తెలుస్తుందిలేండి పూల గురించి.
పూలు మంచి వాసనొస్తాయండి.
అయ్ బాబోయ్, మీకు చాలా విషయాలు తెలుసండి.
అవునవును, గుళ్ళో దేవుడికేస్తారు, మన ఆడోళ్ళు తలలో పెట్టుకుంటారు.
కొంతమందికి చెవులో కూడా పెట్టుకోవడానికి పనికొస్తాయండి. హాయ్. పూలాసన ఒక్కసారి చూస్తే అది ఎన్ని సంవత్సరాలైనా అలానే గుర్తుండిపోద్ది. ఎంత గుర్తుంటుందంటే మళ్ళీ వాసన చూసినప్పుడు పాత విషయాలన్నీ గుర్తొచ్చేస్తాయి.
ఏంటి నిజమా?
ఏంటి మాయమైపోయాడు?
రేయ్, ఏంట్రా మడతలు చూస్తున్నావా? పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనేంట్రా?
మా బాష్ రాత్రి ఇక్కడికి వచ్చాడు, అప్పటి నుంచి కనిపించట్లేడు. ఇక్కడ ఉన్నాడేమో చూద్దామని వచ్చాను. దీని పెంట ఎక్కువ, పొగురు ఎక్కువ.
ఏంట్రా గొనుగుతున్నావు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అబ్బా, ఆహా. బాషు,
ఏంటి?
అదే బాషు, అమ్మాయి బాగుంటుందా?
తెలీదురా, కానీ ఆ అమ్మాయి నా నర్నరాల్లో జీర్ణించుకుపోయిందిరా.
అదేంటి బాషు?
అవునరా, తనే నా జీవితం.
ఒకవేళ ఆ బుక్కు కనిపించకపోతే? అబ్బా,
అది బుక్ కాదురా, కావ్యం.
బుక్కు కాదా?
మళ్ళీ బుక్ అన్నావంటే బూడిద చేసేస్తా.
బాషు, వదిన అంత బాగుంటుందా?
ఆమె ముందు అజంతా ఖజురహో శిల్పాలన్నీ దిగదుడిపేరా.
అవును బాషు, తనని కళ్ళతో చూడలేదు కదా, నీకెలా తెలుసు?
ఏయ్, రిటైర్ అయిపోతావు.
అంత అదృష్టం కూడానా?
మనస్తోరా.
జాగ్రత్త, తీగ తెగిపోద్ది.
ఏంట్రా ఊరికే సెటైర్లేస్తున్నావు?
బాష్, ఒక ఐడియా.
ఏంట్రా?
ఇప్పుడే వస్తాడు బాష్. ఇది చూడు,
రే ఇదెక్కడిదిరా?
మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, పొద్దున్న డెలివరీ అయింది.
చాలా బాగుందిరా. ఏమోరా నాకు అర్థం కావట్లేదు. నేను టాయిలెట్కి వెళ్ళొస్తా, నువ్వు ట్రై చేస్తూ ఉండు.
నువ్వు టాయిలెట్కి వెళ్ళొచ్చేలోగా నేను కనిపెట్టేస్తా బాషు. ఆ, ఎంత బాగుందో. ఆ, ఈ బైనక్యులర్లో చూస్తుంటే ఒక్కొక్క బుక్ని పదిసార్లైనా చదవాలనిపిస్తుంది. ఏదేమైనా ఇంతకు ముందు చూసిన బాలమణి బుక్ మాత్రం మస్తుంది. సూపర్ అయ్యా. ఏమైపోయింది ఇది? కనిపించవట్లేదు. ఆ, కొంపతీసి ఎవడైనా లేపకపోయాడా ఏంటి?
ఏంట్రా వాగుతున్నావ్?
ఏంటి బాషు వాయిస్ మారింది? ఆ, ఆ,
ఏంట్రా పొద్దున్నే బాలామణి, బుక్కు, మడతలు సూపర్ అంటున్నావ్?
అయ్యో, అది నీ గురించి కాదు.
నాకు తెలుసులే ఎవరి గురించో. ఏంట్రా అది?
అది కూడా తెలీదా? టెలిస్కోప్.
దేనికి?
దీంతో గ్రహాల్ని, నక్షత్రాల్ని, బుక్కుల్ని చూడొచ్చు.
అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడి?
ఎందుకో చెప్తే చెప్తా.
రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది.
హ్మ్, మా భాష కూడా రాత్రికి కిక్కి ఎక్కువయి షాక్ అయ్యి పోరొచ్చింది.
వచ్చిన తర్వాత అర్జెంటుగా హాస్టల్కి రమ్మని చెప్పు.
అది సర్లే, ఇంటికి నా సంగతి ఏంటి?
పళ్ళు రాల్తాయి.
ఆ, ఆ,